Gandhi Zindabad, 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 Zindabad.
To you, happy G, happy birthday
Rahul Gandhi ji, happy birthday to you, happy birthday to you, Rahul Gandhi.
to you.
Bless you, dear. May God bless you, dear. May God bless you, Rahul Gandhi ji. May God bless you, dear.
అన్న తినకున్నా పర్లేదు, మీ ఇష్టం,
Many long life to you. Many long life to you.
తినండి, మీ ఇష్టం, మీకు షుగర్ ఉంటే
Many long life, dear Rahul Gandhi ji. Many long life to you.
తింటావా కాక?
Wish happy birthday to Rahul Gandhi.
ఇట్లా రండి, ఒక్కొక్కరు వచ్చేయండి అందరూ పక్కకు.
రోజీ అక్క ఎంత బాగా పాట పాడింది, అందరూ క్లాప్ హార్ ప్లీజ్, ఎంత బాగా పాడింది. ఈరోజు telangana ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రజా పాలన చేస్తున్నదంటే దానికి విజన్, కర్త, కర్మ, క్రియ మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యుంటే ఈరోజు పాకిస్తాన్ రెండు ముక్కలయ్యేది. పాకిస్తాన్ బెలూచిస్తాన్ని విభజించేటువంటి ఏకైక దమ్మున్న నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఈరోజు నరేందర్ దామోదర్ దాస్ మోడీ అంటలేరు, సరెండర్ దామోదర్ దాస్ మోడీ అంటున్నారు. ఈరోజు పాకిస్తాన్కు సరెండర్ అయి 2 రోజులలోనే మన సైన్యాల యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసి విజయ పథంలో కొనసాగుతున్నటువంటి సైన్యం యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసినటువంటి సరెండర్ మోడీ అని దేశమంతా కోడై కూస్తున్నది. ఈరోజు బీజేపీ యొక్క నరేంద్ర మోడీ యొక్క దౌర్జన్యాలను, దాష్టీకాలను, దుర్మార్గాలను అణిచివేసి పేద ప్రజల్ని, బడుగు బలహీన వర్గాల ప్రజల్ని తొక్కి పెట్టాలని, ఉక్కు పాదంతో అణిచివేయాలని చూస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పగలిగే ఏకైక మొనగాడు రాహుల్ గాంధీ గారు. ఈరోజు 100 మంది ఎంపీలు గెలిచినా కూడా వాళ్ళని పట్టుకొని బీజేపీ నరేంద్ర మోడీని ప్రజా వ్యతిరేక పాలనను విమర్శిస్తూ ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాల్ని చేసే విధంగా rahul gandhi గారు congress పార్టీని అగ్రపథాన నడిపిస్తా ఉన్నారు.